ఇవాళ మీ అందరితోని మళ్ళొకసారి కలుసుకునే అవకాశం వచ్చింది, సంతోషం. పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నటువంటి తరుణంలో మొన్ననే తెలంగాణ భవన్లో మీరందరూ కూడా చూసారు, 17 పార్లమెంటు లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి సమీక్ష సమావేశం జరిగింది. మనది కూడా పెద్దపల్లి పార్లమెంట్కి సంబంధించినటువంటి సమీక్ష సమావేశం కూడా జరిగింది. మనోళ్ళు కొంతమంది ముఖ్యులు ఆ కార్యక్రమానికి కూడా తెలంగాణ భవన్లో జరిగిన కార్యక్రమానికి వచ్చినారు. సో దానికి కొనసాగింపుగా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారు ఇప్పటికే చెప్పారు, రేపటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా 119 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పార్టీ సమావేశాలను నిర్వహించాలని చెప్పినారు. సో ఇప్పుడే నిర్ణయం తీసుకున్నాం. మన మంచిర్యాల జిల్లాకు సంబంధించి 30వ తేదీ నాడు బెల్లంపల్లి BRS పార్టీ నియోజకవర్గ స్థాయి సమావేశం, 4వ తేదీ నాడు మన చెన్నూరు BRS పార్టీ నియోజకవర్గ స్థాయి సమావేశం మన ఎంఎన్ఆర్ గార్డెన్స్లో ఉదయం 10 గంటలకు ప్రారంభమవుతుంది. అదేవిధంగా 5వ తేదీ నాడు పద్మనాయక కళ్యాణ మండపంలో ఆ ఫంక్షన్ హాల్లో మన మంచిర్యాల అసెంబ్లీకి సంబంధించినటువంటి నియోజకవర్గ స్థాయి పార్టీ సమావేశం జరుగుతుంది. కాబట్టి దానికి పైనుంచి కూడా హైదరాబాద్ నుంచి కూడా రాష్ట్ర స్థాయి నాయకులు ఒకరు ఇద్దరు ముఖ్య అతిథులుగా కూడా ఆ కార్యక్రమానికి వస్తారు. పార్టీని మరొకసారి పార్టీ శ్రేణులను, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరినీ కూడా పార్లమెంట్ ఎన్నికలకు సన్నద్ధ చేయడం కోసం మన మాజీ ముఖ్యమంత్రి గారు, పార్టీ అధ్యక్షులు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం ఆ కార్యక్రమం ఉంటుంది. దయచేసి నేను అందరినీ కూడా కోరుతా ఉన్నా, ఈ వార్త ఇప్పటి నుంచే మన వాళ్ళందరికీ మనం చెప్పుకొని ఆ రోజు 2000, 2500 మందికి మనం తగ్గకుండా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం, 3 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఈ కార్యక్రమాలను విజయవంతం చేసుకోవాలి. నేను కూడా జిల్లా అధ్యక్షుడిగా ఫ్రీక్వెంట్గా నేను కూడా 3 అసెంబ్లీ నియోజకవర్గాలు తిరుగుతాను. కష్టపడదాం, పని చేసుకుందాం. మనకు BRS పార్టీకి మనం పుట్టింది 2001లో. గెలుపులు ఓటములు మనకేం కొత్త కాదు, పాత కాదు. గెలిచినాడు పొంగిపోలే, ఓడిపోయినాడు కుంగిపోలే. 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడిని, రాజశేఖర్ రెడ్డిని, కిరణ్ కుమార్ రెడ్డి లాంటి మహామహుల్ని తట్టుకొని గట్టిగా మొండిగా నిలబడి తెలంగాణకు తెచ్చిన పార్టీ ఈ పార్టీ. ఒక 10 సంవత్సరాలు ప్రజల ఆశీర్వాదంతో 2 టర్ములు మనం అధికారంలో ఉన్నాం. ఈసారి మనం ప్రతిపక్ష పాత్ర పోషించమని ప్రజలు మనకు బాధ్యతనిచ్చినారు. డెఫినెట్గా ఆనాడు అధికారం అప్పచెప్తే అభివృద్ధి సంక్షేమం చేసినాం. ఇవాళ ప్రతిపక్ష పాత్ర అప్పచెప్పారు కాబట్టి ప్రభుత్వాన్ని, అధికారం, సంక్షేమం, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, ప్రజలకు ఇచ్చినటువంటి గ్యారంటీలు ఖచ్చితంగా చెప్పినటువంటివన్నీ కూడా నెరవేర్చేటట్టుగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రతిపక్ష పాత్రను కూడా సమర్థవంతంగా పోషిద్దాం. దానికి మనమేం భయపడేది లేదు, వెనకకు పోయేది లేదు. సో మీరు కూడా, నేను మీ అందరితో కూడా కోరుతా ఉన్నా, డెఫినెట్గా అందరం గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, పట్టణ స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో పార్టీని బలోపేతం చేసుకుందాం. కోట్ల ఆనాడు మేము ఉంచి రైతు బంధు ప్రక్రియ మొదలు పెడితే మీరు పోయి ఢిల్లీలో ఎన్నికల కమిషన్ కంప్లైంట్ ఇచ్చి ఆ పైసలు ఆపిండ్రు. మరి మీ ప్రభుత్వం వచ్చినాక మీ ఇందిరమ్మ రాజ్యంలోనన్నా మా రైతుల ఖాతాలో పైసలు పడాలి కదా, ఎందుకు పడతలేవు? ఒక విలేకరు అడిగితే డిప్యూటీ సీఎం ఆ విలేకరిని తిడతాడు ఖమ్మంలో. అదేవిధంగా ఇంకో నల్లగొండకు సంబంధించిన మంత్రిని అడిగితే రైతుల్ని తిడతాడు ఆయన. ఇట్లా అడ్డగోలుగా అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నటువంటి తీరును మనం ప్రజలకు గుర్తు చేసుకుంటూ పోదాం. ఇంకా దారుణం ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఎస్డిఎఫ్ నిధుల కింద ఇదే జిల్లాలో 7 మున్సిపాలిటీలకు 25 కోట్ల చొప్పున డబ్బులు ఇచ్చిండు, అవి కూడా క్యాన్సిల్ చేసిండు. వాళ్ళు చెన్నూరు మున్సిపాలిటీ కానీ, క్యాతన్పల్లి, మందమర్రి, లక్షెట్టిపేట, నస్పూరు, మంచిర్యాల, బెల్లంపల్లి 7 మున్సిపాలిటీలోని ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆసిఫాబాద్ సభలో ఎస్డిఎఫ్ నిధులు 25 కోట్ల రూపాయల చొప్పున హామీ ఇచ్చి జీవో విడుదల చేస్తే వాటిని రద్దు చేసింది రేవంత్ రెడ్డి ఘనత వహించిన ఇందిరమ్మ రాజ్యంలోని ప్రభుత్వం. మరి ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నట్టు? అదేవిధంగా ఆన్గోయింగ్ వర్క్స్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో, ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్లో, ఇతర శాఖల్లో ఏవైతే పనులు నడుస్తున్నాయో వాటన్నిటిని కూడా ఆపేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చి అభివృద్ధికి అడ్డం పడుతూ ఉన్నారు. అంతకుముందు దళిత బంధు మనము 1100 మందికి ఇవ్వాలని చెప్పి అనుకుని కొద్ది మందికి ఇచ్చినాం. ఆనాడేమన్నారు వీళ్ళు ఎన్నికలప్పుడు దళిత బంధు 10 లక్షలు ఇస్తుంది BRS ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యంలో 12 లక్షలు ఇస్తామన్నారు. మరి ఇప్పుడు ఆ ఖాతాలు ఫ్రీజ్ చేసిరు వీళ్ళంతా. గృహలక్ష్మి 3000 ఇల్లు అవి కూడా డబ్బులు ఖాతాలో పడ్డటువంటి వాటిని అకౌంట్ కూడా ఫ్రీజ్ చేసిరు. గొర్రెలు రెండవ విడత యూనిట్ల పంపిణీకి సంబంధించి డీడీలు కట్టిరు మా యాదవ సోదరులు, వాటిని కూడా వేయకుండా ఆపేసిరు. మొత్తంగా ఆనాటి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆన్గోయింగ్ స్కీమ్స్ అన్నింటిని కూడా ఆపేసి ఒక రకమైనటువంటి మానసికమైనటువంటి రాక్షస ఆనందాన్ని పొందుతున్నారు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు. కాబట్టి నేను వాళ్లకు ఈ సమావేశం నుండి నేను కోరుతా ఉన్నా, ఈ బంద్ చేసేది ఆపి మీరేమైతే పని చేస్తామని చెప్పి హామీ ఇచ్చిండ్రో వాటన్నిటిని నెరవేర్చే ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నా. ఈ చెన్నూరు కూడా గతంలో ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు చెన్నూరు ఎత్తిపోతల పథకం 1658 కోట్లతోని దాదాపు 1,00,000 ఎకరాలకు నీళ్ళిచ్చే చెన్నూరు ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన చేయించినాం. దాన్ని కూడా బంద్ చేసిరని తెలుస్తా ఉంది. మరి చెన్నూరు రైతాంగానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇందిరమ్మ రాజ్యంలో కాలువల ద్వారా మరి చెన్నూరు నియోజకవర్గ రైతులకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఆ పథకాన్ని రద్దు చేసినట్టు తెలుస్తా ఉంది. స్థానిక ఎమ్మెల్యే గారిని మరి గట్టిగా నిలదీయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. పెద్దపల్లి పార్లమెంట్ మీద మళ్ళా గులాబీ జెండా ఎగిరేద్దాం.
పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి మన చేతిలోనే ఉంది. 2014లో నేను ఎంపీ గెలిచిన, 2019లో మన సోదరుడు వెంకటేష్ నేత గారు ఎంపీ గెలిచినారు. మళ్ళా కూడా నాకు ఎలాంటి అనుమానం లేదు. వాళ్ళకేదో కాంగ్రెస్ వాళ్ళు పగటి కలలు అంటున్నారు, 3 లక్షల మెజార్టీ ఉంది మాకు, ఏది 7 అసెంబ్లీ నియోజకవర్గాలు దాటని. మరి మల్కాజ్గిరిలో మనకు అంతకంటే ఎక్కువ 2019లో అంతకన్నా ఎక్కువ మెజార్టీ ఉండే, భువనగిరిలో ఉండే, నల్లగొండలు ఉండే, కరీంనగర్లో ఉండే, నిజామాబాద్లో ఉండే, ఆదిలాబాద్లో ఉండే. అయినప్పటికీ ఎమ్మెల్యేలు అంతా కింద ఆనాడు 2019లో మనమున్నా ఎంపీలుగా కాంగ్రెస్ బీజేపీలు గెలిచింది. డెఫినెట్గా 100కి 100% ప్రజలంతా ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారు. BRS పార్టీ అభివృద్ధిని కాంగ్రెస్ పార్టీ అబద్ధాలే ఓడించినాయి అనేటటువంటి నిజాన్ని ఇప్పుడు ప్రజలు గ్రహిస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు. ఫిబ్రవరి నెలాఖరులో ఏదో నోటిఫికేషన్ వస్తుంది అంటున్నారు, మార్చి ఏప్రిల్లో ఎన్నికలు ఉంటాయి కాబట్టి ఆ సమయం వచ్చేసరికి ఇంకా వాస్తవ విషయాలు ప్రజలకు అర్థమవుతాయి. వీళ్ళు ఎంత దగులు బాజీలు అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంత దుష్ప్రచారం చేస్తారంటే, మనం చెన్నూరు ఎమ్మెల్యే మనదే ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. చెన్నూరు ఎమ్మెల్యేగా నేను ఓడిపోయింది 3వ తారీఖు నాడు. అంతకుముందు మనం ఇది ఏం దుష్ప్రచారం చేసారు, చెన్నూరులో టీఎస్ఎండిసి ఇసుక క్వారీలు ఉంటాయి 8, 9, అవి రెవెన్యూ కూడా మనకు తెలియదు. ఆడ ఇసుక నడుతుంది, లారీలు నడుస్తాయి, ఇసుక క్వారీలు నడుస్తాయి. అవి బాల్క సుమన్యే ఇసుక దందా అని చెప్పి వందల కోట్లను దుష్ప్రచారం చేశారు. మరి 3వ తారీఖు నాడు బాల్క సుమన్ ఓడిపోయిండు, అక్కడ ప్రభుత్వం పోయింది. మరి 3వ తారీఖు నుంచి ఇవాళ దాకా అవే క్వారీలు ఉన్నాయి, అవే లారీలు నడుస్తున్నాయి. నిజంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పిందే నిజమైతే ఆ క్వారీలు బంద్ కావాలి కదా, ఆ ఇసుక లారీలు తిరగదు కదా. మరి 3వ తారీఖు నుంచి ఇప్పటిదాకా అవే క్వారీలు ఉన్నాయి, అవే ఇసుక లారీలు తిరుగుతున్నాయంటే ఇక అబద్ధాలను ఎట్లా ప్రచారం చేసిరు మన మీద, ఎంతటి దుష్ప్రచారాన్ని కొడగట్టిరో ఇవాళ దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కళ్ళ ముందు ఉన్నటువంటి సత్యం ఒకటి. రెండవది, ఇంకా ఎంత దూరం పోయి చెప్పిన వాళ్ళు అబద్ధాలు, ఈ ప్రభుత్వం ఉద్యోగాలు ఇయ్యలే, చెన్నూరులో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే 45,000 ఉద్యోగాలు ఇస్తామన్నారు. మరి గెలిచి ఎన్ని రోజులైంది, చెన్నూరులో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి? అగ్రికల్చర్ యూనివర్సిటీ పెట్టిస్తామని చెప్పి అబద్ధం చెప్పారు. కనీసం దానికి సంబంధించినటువంటి చిన్న పని కూడా స్టార్ట్ కాలేదు. ఒక పెద్ద ఫ్యాక్టరీ పెడతాన్నాడు చెన్నూరులో గెలిచిన ఆయన, దేశమంతా 15 రాష్ట్రాల్లో ఫ్యాక్టరీలు ఉన్నాయి, చెన్నూరులో కూడా ఫ్యాక్టరీ పెడతాన్నాడు. మరి కనీసం మరి చెన్నూరులో ఏమైనా భూమి చూసిండా ఎక్కడైనా ఫ్యాక్టరీ పెట్టడానికి? భీమారంలో చూసిండా, చెన్నూరులో చూసిండా? అసలు ఆయన వస్తుండా, ఇలా జెండా ఎగిరేసిండా క్యాంప్ ఆఫీస్ మీద? అంటే అబద్ధపు పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ రాష్ట్రంలో మన మీద దుష్ప్రచారం చేసి గెలిచినారు తప్ప నిజంగా ప్రజల మనసులు గెలుచుకొని వాళ్ళు గెలిచింది కాదు. మనకు వాళ్ళకు ఓట్ల శాతంలో తేడా ఎంత? జస్ట్ 1.85% మాత్రమే ఓట్ల తేడా. అంతేకాకుండా ఇంకా చాలా విషయాలు వాళ్ళు చెప్పినారు. ఏం చెప్పారు? మండలానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతామని చెప్పినారు. కనీసం దాని ప్రాసెస్ స్టార్ట్ అయిందా? అంతెందుకు, ఇక ఆయననైతే చాలా ఎత్తులు మాట్లాడింది ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి. ఇక ఆయన అడ్డంపుడు ఇంకా ఆయన ప్రతిపక్షంలో ఉన్నా అనుకుంటున్నాడు, ముఖ్యమంత్రి అయినా అనే సంగతి ఆయన మర్చిపోయినట్టున్నాడు. ఇంకా అడ్డంపుడు మాట్లాడుతున్నాడు. బీఆర్ఎస్ను 100 మీటర్ల లోతులు పొంద పెడతా అంటాడు ముఖ్యమంత్రి. నిన్న ఎల్బీ స్టేడియంలో ఎదురుగా మనుషులను చూడగానే పూనకం వచ్చినట్టు కేసీఆర్ బొండ్రికాయ విసుకెత్తాం అంటాడు. బిడ్డ కేసీఆర్ ఎంట్రుక కూడా నువ్వు వీకలేవు. ఎవరు నీ స్థాయి ఏంది, తాహత్కు మించి మాట్లాడి పెద్దోళ్ళని తిట్టడం ద్వారా పెద్దోళ్ళని అయిపోతా అనుకుంటే అది ఒక్కసారి నడుస్తుంది. ఇప్పుడు రాని మళ్ళీ ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా ప్రజలు వాళ్ళ విశ్వరూపం చూపిస్తారు. మీ స్థానం ఏందో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో గుర్తు చేస్తారు. ఈ ప్రభుత్వానికి ఉన్న విలువను కూడా తీసి పారేస్తూ ఉన్నారు. ఇంకా లండన్ పోయి లండన్లో కూడా వేరే దేశం గడ్డ మీద మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన అభివృద్ధిని మంచిగా పోగొట్టుకోవాల్సిన చోట కూడా ఇష్టం వచ్చినట్టు తిట్లు తిట్టుకుంటూ ఫ్రస్ట్రేషన్లు మాట్లాడుతున్నారు. సో కాబట్టి అటువంటి వాళ్ళ విషయాలన్నీ కూడా ప్రజలు వీళ్ళు గమనిస్తూ ఉన్నారు. ఆయన ఏం చెప్పిండు, డిసెంబర్ 9వ తారీఖు నుంచి ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఇందిరమ్మ రాజ్యంలో 2 లక్షల రుణాలు వెంటనే మాఫీ చేస్తామన్నాడు. ఇందిరమ్మ రాజ్యంలో 200 యూనిట్ల కరెంటు బిల్లులు ప్రభుత్వమే కడితే ఎవరు కట్టకుర్రి అన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో 4000 పింఛన్ అన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో 2500 రూపాయలు ప్రతి మహిళకు ప్రతి నెల ఇస్తామన్నారు. ఆడబిడ్డలు ఇప్పుడు పెళ్లి చేసుకోకుర్రి, ఇందిరమ్మ రాజ్యంలో డిసెంబర్ 9వ తారీఖు నుంచి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలతో తులం బంగారం అన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. మొదటి క్యాబినెట్లోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ అన్నారు. ఇక ఇందిరమ్మ రాజ్యంలో ఇక మొత్తం ఇట్లయితుంది అట్లయితుంది అని చెప్పి అనేక రకాలైనటువంటి భ్రమలు తెలంగాణ ప్రజలకు కల్పించినారు. మరి ఇందిరమ్మ రాజ్యం డిసెంబర్ 9వ తారీఖు వచ్చి ఇవాళ నెల దాటిపోయింది, 50 రోజులు అయితా ఉంది. అయినప్పటికీ ఇందిరమ్మ రాజ్యంలో ఏం జరుగుతూ ఉంది? మంచినీళ్ళకి జనం ఇబ్బంది పడుతూ ఉన్నారు, కరెంటు కోతలు స్టార్ట్ అయినాయి. ఇవాళ నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద నీళ్లు లేవు, కడెం కెనాల్ కింద నీళ్లు లేవు. ఇందిరమ్మ రాజ్యంలో మళ్ళా వెనకటి కరువు కాలం పరిస్థితులు ఇవాళ స్పష్టంగా కళ్ళ ముందర కనబడతా ఉన్నాయి. ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఇందిరమ్మ రాజ్యంలో కనబడతా ఉంది. ఇక ఇందిరమ్మ రాజ్యం ఇంకెంత దూరం పోయిందంటే ఒక విద్యార్థిని మొన్న పోలీసులు ఎట్లా ఈడ్చుకొని పోతున్నారో, ఎట్లా కొడతా ఉన్నారో ఇవాళ చూస్తూ ఉన్నాం. ఇందిరమ్మ రాజ్యంలో ఇవాళ పోలీసులు విద్యార్థినులను, స్టూడెంట్స్ను కొడుతున్నటువంటి పరిస్థితి. ఇక ఇందిరమ్మ రాజ్యంలో ఇంకేం జరుగుతూ ఉంది? రైతులు తిడతా ఉన్నారు, మంత్రులే తిడతా ఉన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో రైతులు చెప్పుతో కొట్టమంటున్నారు ఒక ఆయన, ఇంకొక ఆయన విలేకరులను తిడుతున్నాడు. ఇక ఇందిరమ్మ రాజ్యంలో ఎన్ని అరాచకాలు జరగాలో అన్ని అరాచకాలు ఈ 50 రోజులలో ఎన్ని ఘోరాలు చూడాలో మనం అన్ని ఘోరాలు తెలంగాణ సమాజం చూస్తూ ఉంది. కాబట్టి ఇవాళ మనం అందరం కూడా కార్యకర్తలుగా, నాయకులుగా మనం ఈ విషయాలు వాళ్ళు ఏవైతే 420 హామీలు ఇచ్చిర్రో, 6 గ్యారంటీలు ఇచ్చిర్రో వాటిని ప్రజలకు గుర్తు చేసుకుంటూ మనం ముందుకు సాగుదాం. ఇవాళ వాళ్ళు ఒకటే మాట మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ వాళ్ళకు ఉత్సాహతలేదు, బీఆర్ ఇంత తొందరనా ఇప్పుడే అన్ని చేయాలా, ఇప్పుడే అన్ని చేయాలని మేము అంటలేం, మీరన్నారు.
డేట్లు డెడ్ లైన్లు పెట్టింది మేము కాదు, మీ రేవంత్ రెడ్డి. డిసెంబర్ 9వ తారీఖు నుంచి రుణాలు మాఫీ చేస్తున్నాడు. డిసెంబర్ 9వ తారీఖు నుంచి కింటాలు వడ్ల మీద 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నాడు. డిసెంబర్ 9వ తారీఖు తర్వాత రైతు భరోసా కింద 15,000 ఇస్తా అన్నాడు. అసలు ఇప్పటికీ రైతు బంధు పడతలే. ఇంకా దుర్మార్గం ఏంటంటే ఎన్నికల కమిషన్కు వీళ్ళు ఆనాడు ఎన్నికలు జరుగుతున్నప్పుడు పోయి మన మీద కంప్లైంట్ ఇచ్చి రైతు బంధు పైసలు రైతుల ఖాతాల్లో పడకుండా ఆపిర్రు. అప్పుడు మనం 7,700 కోట్లు ప్రభుత్వంలో డబ్బులు ఉంచినాం. మరి ఇప్పుడు ఆ రైతు బంధు పైసలు ఎటువైనాయి? రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాఘవ కన్స్ట్రక్షన్ కంపెనీ ఖాతాలకు పోయినాయా? రాజగోపాల్ రెడ్డి సుషి ఇన్ఫ్రాటెక్ కంపెనీ ఖాతాలకు పోయినాయా? వివేక్ సంబంధించిన విశాఖ ఇండస్ట్రీస్ కంపెనీ ఖాతాలకు పోయినాయా? లేకపోతే కాంగ్రెస్ పార్టీలకు డబ్బులు ఇచ్చినటువంటి కాంట్రాక్టర్ల కంపెనీలకు ఆ డబ్బులు పోయినాయా? లేదు పార్లమెంట్ ఎన్నికల కోసం ఢిల్లీకి కప్పం కట్టడానికి, ఢిల్లీకి పైసలు పంపించడానికి ఏ కాంట్రాక్ట్ సంస్థల జేబులు నింపడానికి ఆ 7,700 కోట్లు మలిపిర్రో వాళ్ళ తెలంగాణ రైతుల పక్షాన బరాబర్ రేవంత్ రెడ్డిని మేము అడుగుతాం.